ఎందుకంటే ఇదే ఇదే బెస్ట్ లైఫ్. అన్నం తినడము, పండుకోవాలి. ఇప్పుడు నా జీవితం ఎప్పుడు కథం అయిపోద్దా అని చూస్తున్నా.
ఎందుకు ప్రభుత్వం నీకేం హెల్ప్ చేయలేదు ఇంతవరకు?
ప్రభుత్వం ఈ సైకిల్ ఇచ్చింది సార్, నాకు ఆ పింఛన్ వస్తుంది.
మరి పని గిని చేయవా మరి?
పని చేస్తా, అది కూరగాయలు బిజినెస్ చేసిన, అవి టమాటాలు రాసిపోతున్నాయి కానీ అన్ని నాలుగైదు బండ్లు పెడుతున్నారు. అది మన దగ్గర ఎవరు కొంటున్నారు సార్? ఒక ఆటో వాడు వస్తాడు, పచాస్కు చే కిలో అనుకుంటా పోతాడు. మన దగ్గర ఎవరు కొంటారు టమాటాలు?
మరి
కూరగాయలు ఎవరు కొంటారు? బెండకాయలు కూడా వేసుకొని తిరుగుతున్నారు. మన దగ్గర కొంటారా? కొనరు. అందుకే ఆ బిజినెస్ కూడా పెట్టినా పక్కన జరిపేసి నేను లాస్ అయిపోయినా అన్న, ఐదు వేలు లాస్ అయిపోయింది. ఇక అప్పటి నుంచి ఆటోని కిరాయికి ఇచ్చేసిన, నాకు వద్దు అడక తినే బెస్ట్ అని. ఏదో ఇక బాగా వస్తే పది పది ఇరవై రూపాయలు దొరుకుతాయి, కొంచెం అన్నం తింటా, నా పొద్దుగా నాష్టకు పెట్టుకుంటాను. యాభై వందలు దొరుకుతున్నాయి కానీ
ఏడుంటావు నువ్వు?
అమ్మ నాన్న చనిపోయింది, ఎవరు లేరు.
అమ్మ నాయన చనిపోయారా?
ఏమో సొంత ఇల్లు ఉండే, అక్క చెల్లెళ్ళ బిడ్డలకు వాళ్ళకు ఇల్లు అమ్మేసి ఇచ్చేసిన సార్. వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళ ఏడుపు సంబంధాలు వచ్చిపోతున్నాయంటే ఇల్లు అమ్మేసి ఇచ్చేసిన. ఇప్పుడు కిరాయికి ఉంటుంది, రెండు వేలు కిరాయికి. డబుల్ బెడ్రూమ్ అంటారు కానీ నాకు తిరగా, నేను గవర్నమెంట్ గురించి తిరగా. ఉన్నంతకాలం ఇంకా ఐదు సంవత్సరాలు బతాను, పది సంవత్సరాలు బతాను. శాత కాకపోతే పోయి మా అక్క వాళ్ళ ఇంట్లో ఉంటా.
ఏడుంటావు నువ్వు ఇప్పుడు?
ఇక్కడ హేమావతి నగర్ ఉంటా, meter factory road.
Meter factory road. ఇది డబుల్ బెడ్రూమ్ రాలే మరి నీకు ఇంతవరకు?
అప్లికేషన్ మా నిన్న కూడా పోయి పెట్టొచ్చిన. పెట్టొస్తే నువ్వు ఇచ్చేసినా కదా బాబు, మున్సిపల్ ఇవ్వాలి, ఇక్కడ ఎందుకు ఇచ్చినావు, కలెక్టర్ ఆఫీస్కి ఎందుకు వచ్చినావు? మాది సెవెన్ బై ఎయిట్ వస్తుంది కదా, మీటర్ ఫ్యాక్టరీ సెవెన్ బై ఎయిట్ వస్తుంది. అది పోతే వాళ్ళు ఏమన్నారు, ఓ ఇక్కడ ఇవ్వద్దు, నువ్వు మున్సిపల్ ఇవ్వాలి, ఆ స్కీమ్లు రిలీజ్ అయినాయి కదా, దాంట్లో ఇందిరమ్మ పథకం కూడా ఉండే, నువ్వు మున్సిపల్ అప్లికేషన్ పెట్టుకుని వీడికి ఎందుకు వచ్చినావు అని చెప్పింది. నిన్న పోయినా, అంతకు ముందు కూడా పోయినా పదిహేను రోజుల క్రితం, చీటీ రాసిచ్చిండు డేట్ రమ్మని. మళ్ళీ ఆ రోజు పోతేనేమో, నిన్న పోతేనేమో ఇట్లా చెప్పిండు, ఇది ఇక వస్తే ఇస్తాము, పంపిస్తాము, ఇంటిమేషన్ పంపిస్తాము, ఎప్పుడైతే లేదు ఇందిరమ్మ కదా నువ్వు మున్సిపలే పెట్టేది ఉండే, పేపర్లో వేసినప్పుడు మున్సిపల్లే పెడితే నీకు వస్తుండే కావచ్చు, ఇప్పుడైతే కట్టికరంలో పాత వాళ్ళకే ఇవ్వలేదు, కొత్త వాళ్ళకే ఏమి ఇస్తాము అన్నారు.
మరి ఇప్పుడు ఇవాళ K T R birthday, K T R birthday రోజు అందరికీ బండ్లు ఇస్తారు.
నాకు వద్దు సార్, నాకు ఇక నా గవర్నమెంట్ మీద ఆశ పోయింది సార్, దండం సార్, గవర్నమెంట్ గురించి ఆలోచన.
అంటే లాస్ట్ టైం ఇచ్చారు కదా గవర్నమెంటు.
ఓటు వేయమంటే ఎవరికన్నా ఓటేస్తా అంతేగాని నాకు గవర్నమెంట్ మీద ఆశ లేదు.
గవర్నమెంట్ మీద ఆశ లేదు ఎందుకట్లా? అంటే జీవితం మీద ఎందుకట్లా విరక్తి చెందినావు?
నాకు వయసు అయిపోయి ఫార్టీ సిక్స్ ఇయర్స్ సార్, ఇంకేం
అవును.
తిండి దొరుకుతుంది, తింటా పంట అయిపోయింది.
అంటే గవర్నమెంట్కు నువ్వు అర్జీ పెట్టుకుంటే ప్రభుత్వం ఏదైనా సహాయం చేస్తుంది కదా.
ఇక చేయదు సార్, ఇక అయిపోయింది, అయిపోయింది. నాకు వద్దు, గవర్నమెంట్ సహాయమే వద్దు నాకు.
ఓటు వేయమంటే ఓటు వేస్తా ఎవరికైనా.
అంటే నువ్వు పని చేయకుండా ఇప్పుడు ఇవన్నీ ఇట్లా చాలా కష్టమవుతుంది కదా ఇట్లా అని.
నేను అన్ని పనులు చేసిన సార్, కూలర్లు అని వాచ్ రిపేరింగ్ ట్రైనింగ్ చేసిన, హాస్టల్ చదువుకున్నా నేను. వాచ్ రిపేరింగ్ నడుస్తుందా, ఆ షాప్ పని చేసిన. ఏం పని చేయలేదు సార్, అన్ని కంపెనీలు చేసిన. గ్రైండింగ్ మీద స్విచ్లు ఫ్యాన్ ఆన్ చేసేది, ఆ గ్రైండింగ్ ఆ కంపెనీ బంద్ అయిపోయింది. నా దరిద్రమేమో కంపెనీ అయిపోయింది. గ్రైండింగ్ స్విచ్లు ఆన్
ఏడా ఏడాది
మన material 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 factory road ఉందా, లోపలికి పోతే అక్కడ ఫ్యాన్ కంపెనీ వస్తుంది, ఏఆర్సీ కంపెనీ వస్తుంది.
ఏడుంది company?
అక్కడ రేకు ఫ్యాన్లు తయారవుతాయి అందులో, రేకు రేకులు. గల్లీలోనేమో స్విచ్ బోర్డు తయారవుతాయి. అదే బంద్ అయిపోయింది. ఆ బంద్ అయిపోయినాక ఇది పూల దుకాణంలో చేరిన పూలలు వాళ్ళు నూట యాభై కూడా ఇస్తుండే, తిట్టుకుంటూ ఇస్తుండే. తిట్టు తిట్టు తిన్నా ఎందుకు అడగ కానీ వీళ్ళతో తిట్టు తిన్నా అని ఇక పక్కన సారీ సార్, ఏమనుకోకు సార్.
<laughs>
అంతే
ఆహా, అంటే నువ్వు బాగుపడాలని మేము కూడా కోరుకుంటాం కదా.
నాకు ఇంకా బాగుపడేదేమో సార్, ఐదు పది సంబంధం లేకుండా సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం.
అరే అప్పుడే సూసైడ్ చేసుకొని చచ్చిపోతావా?
ఆత్మహత్య
మంచి వయసు ఉన్నది కదా నీకు.
ఫార్టీ సిక్స్ ఇయర్స్ సార్, మంచిగా నాకు బతక జీవితం మీద విరక్తి వచ్చింది సార్.
అవును, వయసు లేదా? మంచిగానే ఉన్నది. అవును, ఎందుకట్లా జీవితం మీద విరక్తి వచ్చింది?
నాకు అమ్మ నాన్న చనిపోయి ఇరవై సంవత్సరాలు అయింది, ఫార్టీ సిక్స్ ఇయర్స్ అయింది, ఇంకా ఏంది సార్, ఇంకా పెళ్లి చేసుకోవడం ఎందుకు సార్?
అవును అవు, ఏదైనా పని చేసుకోవాలి కదా. పని పని పెళ్ళి కాలే మరి నువ్వు ఏదైనా టెలిఫోన్ డబ్బును ఏదైనా జిరాక్స్ షాపు ఏదో పెట్టుకుంటూ వస్తాయి కదా గవర్నమెంట్.
పెళ్లి కాలేదు ప్రభుత్వం ఏమొద్దు సార్ నాకు, వద్దు వద్దు, మన మనతో కాని పనులు మనం చేయొద్దు సార్.
గత ప్రభుత్వంలో మరి నువ్వు తీసుకోలేదా?
నేను అనుకున్నా నిన్న నేను చేయకుండా చేయకుండా తిరిగినా కానీ ఏం రాలేదు సార్ నాకు.
అరే నేను ఏమంటున్నా ఒకటి,
నాకు వద్దు సార్, నాకు ఏదో అన్నం బుక్క తిన్నా పన్నెండు గంటలకు అయితే అన్నం పెడతారు, ఎక్కడైనా పెడుతున్నారు, అది తింటా. అది కూడా లేదంటే
అంటే ఇంతకుముందు బాగా తిరిగినావా? ఏ ఒక్క ప్రభుత్వం ఏది హెల్ప్ చేయలేదు నీకు?
ఈ సైకిల్ ఒకటి ఇచ్చింది సార్, మలక్పేటలో సైకిల్ తయారవుతాయి. అక్కడనే మా హాస్టల్ ఉండే, అక్కడ హాస్టల్ చదువుకున్నా.
హాస్టల్లో చదువుకున్నాను. ఎంతవరకు చదువుకున్నావు?
టెన్త్
బా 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 టెన్త్ పాస్ అయినావా?
టెన్త్ ఫెయిల్ అయినా సబ్జెక్ట్లో. అక్కడ నుంచి నాకు ఇన్స్టిట్యూట్ పంపించింది విద్యానగర్ శివం టెంపుల్ దగ్గర.
అవు, శివం దగ్గర ఉన్నది
దాంట్లో వాచ్ ట్రైనింగ్ నేర్చుకున్నా, లొకేషనల్ రిప్రజెంటేషన్ సెంటర్ దాంట్లో వాచ్ రిపేరింగ్ అయితే నేర్చుకున్నా.
వొకేషనల్ ట్రైనింగ్. ఏం ట్రైనింగ్?
జగదీష్ మార్కెట్లో చేసిన, కొన్ని రోజులు ముసాపేటలో చేసిన. ఆయన ఆడు టూ థౌజండ్లో బంద్ చేసేసిండు, నడుస్తలేదు భయ్య. ఆ షట్టర్ కిరాయి కట్టుకోలేకపోతున్నా, గిరాకు నడుస్తలేదు, అందరికి ఫోన్లు వచ్చేసినాయి. అప్పటికే కథ ఇక.
అయిపోయింది.
ఇక నేను ఇంటికాడ కూర్చొని రేషన్ బియ్యం తెచ్చుకోవాలి, తినాలే ఉండాలి, ఇంట్లో ఉన్నా. ఆ తర్వాత మెల్లగా ఆ బిజినెస్లు పెట్టినా అవి పెట్టినా ఏం నడవలేదు. నడవకపోతే కొన్ని రోజులు రేషన్ బియ్యం తింటున్నా.
ఇదే బతుకున్నాడు. మా మా వాళ్ళు ఏమన్నా ఇస్తే పండుగలు వస్తే వాళ్ళు పైసలు ఇస్తారు కదా, దాబెట్టుకొని ఇక బియ్యం తెచ్చుకొని అవి ఇవి ఖర్చు పెట్టుకుంటారు.
ఎట్లా బా నువ్వు ఇట్లా అంటే?
ఈ మధ్య అడకది సులువైంది కదా, అప్పుడప్పుడు ఇక కళ్ళు తాగుతున్నా.
అవును, అడక తినేటోళ్ళని రోడ్డు మీద అడక తినేటోళ్ళని కూడా గవర్నమెంట్ ఎలా కొడుతుంది కదా, మరి అడక తినొద్దు బాబు అంటుంది కదా.
నేను అక్కడికి అడుక్కొని తినా సార్, రోడ్ల మీద పోయి అమ్మా అయ్యా అన్న తెలిసిన సార్లు ఉంటారు కదా, సార్ ఏమైనా హెల్ప్ చేయండి సార్ అంటే వాళ్ళు ఇస్తారు.
అవును, నేనేమంటానా, నువ్వు అట్లెట్లా అడక తినే బదులు, అవును అట్లా చేసే బదులు గవర్నమెంట్ ఒక దరఖాస్తు చేస్తే.
నేను అడుక్కొని తిన, రోడ్ల మీద పోయి అడుక్కొని తినా సార్. నాకు తెలిసిన సార్లు ఉన్నారు కదా, వాళ్ళు నీకేమైనా హెల్ప్ కావాలంటే మమ్మల్ని వచ్చి అడగమంటే యాభై రూపాయలు ఇస్తారు సార్ ఎప్పుడైనా. ఇవాళ ఎవ్వరు లేరు, తిరిగి వచ్చిన ఎవ్వరు లేరు, ఇవాళ ఏం దొరకలేదు.
అరే ఇవాళ ఏం దొరకలే నీకు.
నేను తెచ్చుకున్న యాభై రూపాయలు అవి అట్లనే ఉన్నాయి. అక్కడ అన్నం తిన్నా, ఒకటి అన్నం పెడతారు కదా, అది తిన్నా ఇప్పుడు ఇంటికి పోతున్నా.
మరి ఎట్లా నా అట్లయితే కాదు కదా. ఇప్పుడు నువ్వు రోజు మంచిగా నువ్వు ఒక్కని బతకాలన్నా, నీకు బట్ట పొట్ట జర మంచిగా ఉండాలన్నా, కిరాయి కట్టుకోవాలన్నా, మరి నువ్వు ఇది సంపాదించుకోవాలి కదా.
ఎందుకు కాదు సార్? సార్ గింతే సార్ బతక. సండే బజార్లో బట్టలు తిరిగిపోయి సండే బజార్లో ఇస్తారు ఐదు రూపాయలు ముప్పై రూపాయలు ఆ టీ షర్ట్ ఎర్ర ఎర్రగడ్డలో కొనుక్కున్నా ముప్పై రూపాయలు టీ షర్ట్, ఇది నలభై రూపాయలు.
ఎర్రగడ్డ.
ఇంతే బతుకు.
అవునా ఇప్పుడు
కుట్టించుకునేది షోరూంలో పోయి కొనుక్కునేది లేదు నా బతుకు.
అంటే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడిగితే కూడా మీకు ఏమైనా చేస్తారు కదా. ఇప్పుడు గతంలో brs ప్రభుత్వం చేయలేదు అనుకుందాం.
నేను అడగ సార్, నేను ఏ నేను తిరిగి తిరిగి నాకు అలసిపోయినా సార్. నేను ఏ గవర్నమెంట్ దగ్గరకు పోను, ఏ మున్సిపల్ ఆఫీస్కి పోను, ఎక్కడ పోను సార్. నాకు వద్దు సార్, సారీ సార్, నేను ఏమనుకోను.
<laughs> అరే నేను నీకోసమే పోరాటం చేస్తున్నానా?
మళ్ళీ అడగ
ఎట్లా అంటే ఇలా ktr జన్మదినం సందర్భంగా వికలాంగులకు బండ్లు ఇస్తారు.
చేస్తున్నారు సార్. ఇగో అడగంగానే ఇక పకోడీ ఇచ్చింది సార్ అక్కడ. సార్ ఇక పకోడీ తింటా.
అంతే, అంటే గవర్నమెంట్ మాత్రం అడగవు.
ఇదే అడగ
అంటే ఇట్లా నువ్వు ఇట్లా నూకుతూ నువ్వు
తిరిగినా నేను బాగా తిరిగినా సార్. నేను మీకన్నా ఎక్కువ తెలుసు తిరుగుడు. నేను ఇక్కడ కాదు, జైపూర్, రాజస్థాన్, జోధ్పూర్ వికలాంగ సంస్థలు అన్నీ తిరిగినా. పది సంస్థలు తెలుసు ఎక్కడెక్కడ ఉన్నాయో. అన్ని జాగ్రత్తలు ఫ్రీగా ఉండొచ్చు, ఫ్రీగా హ్యాపీగా ఉండొచ్చు. అదర్ కంట్రీస్లో కూడా ఉండొచ్చు వికలాంగ సంస్థలు. మాకు ఎయిర్ ఫోర్స్ అది సర్టిఫికేట్, సదర్ సర్టిఫికేట్ మీద ఎయిర్ ఎయిర్ప్లేన్ సర్టిఫికేట్ కూడా ఇచ్చింది మాకు.
అవును, సదరం ఉందా నీకు? సదరం సదరం సర్టిఫికేట్.
సదర్ సర్టిఫికేట్ కూడా ఉంది మాకు, అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఎందుకు సార్ మన జాగా, మన పుట్టిన జాగాలో మనం ఉంటే మంచిది. ఏదో తిరిగి ఉంటుంది.
నేనేమంటున్నా, ఎందుకు కష్టపడతావు నువ్వు? మంచిగా హాయిగా బండి తీసుకోవచ్చు కదా.
కష్టపడ కష్టపడవద్దు అంటే జీవితం లేదు సార్. కష్టపడాలి, కష్టపడాలి, తినాలి, ఉండాలి.
మరి నువ్వు కష్టపడతలేవు కదా, అడక తినడం సార్ల దగ్గర పోయి ఆడుకోవడం మంచిది కాదు కదా.
ఇప్పుడు ఇది నేను ఇగో తిరుగుతున్నా కదా, ఇదే నా కష్టం.
ఆ కష్టం వద్దు, నీకు బండి స్కూటీ ఇస్తుంది అని నేను అంటున్నా.
నడపరా సార్, నాకు నడపరా సార్. ఇంకో ఐదు సంవత్సరాలు బతకాలి సార్. ఆ తర్వాత జీవితం మీద విరక్తి
అరే రే రే.
అమ్మ నాన్న చనిపోయినారు నాకు మంచిగా అనిపిస్తుంది.
ఆ,
జీవితం మీద విరక్తి పుట్టింది. అయినా కానీ మా అక్క చెల్లెళ్ళ బాధ, వాళ్ళ బాధ కోసం నేను బతుకుతున్నా.
ఆ.
కానీ ఎప్పుడో సూసైడ్ చేసుకుంటాను.
ఆ, ఎప్పుడన్నా కలెక్టర్ దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి పోయినావా?
పోయి వచ్చిన మొత్తం నిన్న పోయి వచ్చినా అని చెప్తున్నా కదా.
ఆ.
ఇంత ముందు పోయినా మొన్న పోతే వచ్చినప్పుడు ఇస్తాం బాబు, ఇక్కడ లేదు, మీరు అసలు ఇందిరమ్మ పథకం వచ్చింది మున్సిపల్ ఆఫీస్లో, మీరు ఇక్కడ ఎందుకు వచ్చినావు అని కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు నిన్న అన్నారు.
ఉమ్. ఉమ్. ఏ కలెక్టర్ ఆఫీస్కి పోయినావు?
మాది ఇక్కడ మేడ్చల్, మేడ్చల్కి వస్తుంది మాకు.
మేడ్చల్ కలెక్టర్ ఆఫీస్. ఆ.
ఇప్పుడు మార్చిర్రు కదా, అది మోతీనగర్, అలాగే సెవెన్ బై ఎయిట్ మాది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్,
అవునవునవును అవును అవును జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ.
Jubilee seven by eight వస్తుంది.
ఏం పేరు అన్న నీ పేరు?
మహమ్మద్ అబ్దుల్ హమీద్ సార్, హమీద్.
మొహమ్మద్ అబ్దుల్ హమీద్. ఉమ్.
సారీ సార్, నాకు ఇంకోసారి అడగకండి సార్ మళ్ళీ.
ఉమ్.
ఎందుకంటే నేను గవర్నమెంట్ని వద్దు అని అనను, ఎవరిని కాదు అని అనను. వాళ్ళ బతుకు వాళ్ళు బతకని, నా బతుకు నేను బతుకుతాను. దేవుడిని ఇచ్చింది తింటా, లేకుండా చచ్చిపోతాను.
మరి నీలాంటి వాళ్ళు ఇట్లనే ఉంటలేరు కదా దివ్యాంగులు.
వాళ్ళు వాళ్ళ బతుకు వేరు మా సార్.
ఆ.
వాళ్ళకు అందరూ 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 ఉన్నారు. అమ్మ నాన్న ఉంటే అన్నీ ఉంటాయి సార్.
ఉమ్.
ఎవరు లేకపోతే ఇంతే అడక తినని బతుకు.
ఉమ్.
నేను అడక తింటలే, నాకు ఎవరైనా తెలిసిన ఉంటారు కదా, ఓ వంద యాభై ఇస్తుందా తప్పింది రా అంటారు కదా, అయితే పోయి తీసుకుంటా.
ఉమ్.
కానీ నేను రోడ్ల మీద పోయి అమ్మ అయ్యా అని అడుక్కోను.
కానా నేను నీ మంచి కోసమే చెప్తున్నానే.
నాకు దొరకదు, ఏం దొరకదు, నాకు అర్థమైపోయింది.
ఆ.
దొరకదు, ఏం దొరకదు, వేస్ట్. ఇవన్నీ పెట్టుకోకు సార్. నేను ఎందుకంటే అనుభవించిన, అన్నీ అనుభవించిన. చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్కి నా హాస్టల్లో ఉన్నా.
ఆ.
ఓకే సార్, మీ పేరేం సార్?
నా పేరు నరసింహరావు, నేను రిపోర్టర్ను, నేను బాలనగర్లో ఉంటా.
ఎక్కడ ఎవరు చేస్తారు మీరు? రిపోర్టర్ ఉంటారా?
అదే ఇట్లా ఇలా ktr birthday కదా, లాస్ట్ టైము ఈ ktr బర్త్డేకి అందరికీ దివ్యాంగులకు స్కూటీలు ఇచ్చిర్రు. అట్లా స్కూటీలు ఏమన్నా ఇచ్చిండ్రా లేదా?
ఇస్తూ ఇస్తారు. నా
మరి ఈసారి ఎందుకు ఇవ్వలేదు, ఇస్తుర్రా, నీకేమన్నా సమాచారం ఉందా అని నిన్ను అడుగుతున్నా.
నేను ఎవరి దగ్గరికి పో పోదలుచుకోలేదు, ఫోను అడగను, అవసరం లేదు సార్. ఇక నాకేమొద్దు.
ఉమ్.
ఓ ఓటు వేయమంటే ఎవరికైనా ఓటు కార్డు ఉంది, ఓటు వేసేస్తారు.
పోయినసారి brs ప్రభుత్వం ఉండే, ఆ, అంటే అలసిపోయినా కాబట్టి ఎవరిని అడగదలుచుకోలేను. ఆ.
తిరిగి చాలా సార్, జీవితం మొత్తం తిరుగుతూనే పోయింది సార్.
ఆ.
పది దీక్షలో కూర్చున్నా, పింఛన్ దీక్షలలో మందకృష్ణ మహేశ్వరి పది దీక్షలో కూర్చున్నా.
ఆ.
లాస్ట్ మా జీపీఎల్ బండాల దగ్గర లాస్ట్ టైం అప్పుడే వైఎస్ ఫోర్ బై ఫైవ్లా అప్పుడే సైన్ అయింది పింఛన్లది.
ఆ.
థర్టీ త్రీ డిమాండ్స్కి థర్టీ డిమాండ్స్ ఓకే చేసింది ఆయన kcr, అన్నీ ఓకే చేసి కానీ కొంతమంది కొన్ని వచ్చినాయి, కొంతమందికి రాలేదు.
ఆ. ఉమ్.
అది నాకైతే ఏం రాలేదు సార్,
ఏం రాలే, ఏ పథకం రాలే.
ఏ పథకం రాలేదు, నేను తిరగలేదు. ఇప్పుడు రాదని తెలుసు నాకు.
ఉమ్.
ఒకటి అర్థమైంది. రెండు సార్లు తిరిగినా ఆగిపోయింది. ఏం తిరగాలి
అరే మీ దగ్గర ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు వాళ్ళందరూ ఉంటారు కదా.
ఏమో తిరగాలంటే అన్నంకు పైసలు ఉండాలి సార్.
ఆ.
ఎక్కడ తిరగాలి సార్ సైకిల్ మీద? తిరగలేము.